Hey all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? యాక్చువల్లీ వీడియో అప్డేట్ ఏంది ఇవ్వక చాలా రోజులు అవుతుందండి. కొల్లూరు వెళ్ళలేదు, కొంచెం బిజీ ఉండే, సో అట్లా అని నేను వెళ్ళలేకపోయినా. ఇవాళ వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే మీటింగ్ ఉండే మా బ్లాక్కి. సో నేను ఇవాళ వెళ్ళి అప్డేట్స్ అన్నీ తీసుకొని వచ్చేసిన. ఇప్పుడైతే ప్రతి బ్లాక్కి అలాట్మెంట్స్ అన్నీ అయిపోయినాయండి, అన్నీ హ్యాండ్ ఓవర్ చేసేసారు బ్లాక్స్ అన్నీ. కాకపోతే వర్క్స్ లోపల ఏవైతే ఎలక్ట్రిక్ కానీ వాటర్ ఇవి ప్రాబ్లమ్స్ కానీ లీకేజెస్ కానీ ఇవి మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మెయింటెనెన్స్ అమౌంట్ పైన డిపెండ్ అయి ఉంటాయి. మనం మెయింటెనెన్స్ ఎట్లా చేస్తామో దాన్ని పైన డిపెండ్ అయ్యి ఉంటాయి. ఇంకా ఈ వర్క్స్ అన్నీ డిసెంబర్ 15th లోపు ఆక్యుపై చేసుకోకుండా ఉన్న వాళ్ళు అండ్ మెయింటెనెన్స్ అంటే మెయింటెనెన్స్ కోసం సపోర్ట్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళవన్నీ ఫ్లాట్స్ అనేటివి సీల్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు అంటున్నారంట. ఎందుకంటే ఇప్పుడు మెయింటెనెన్స్ ఏంటంటే మన రెస్పాన్సిబిలిటీ అండి. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయ్యింది, ఎట్ ప్రజెంట్ అయితే చేయించుకోవాల్సిన బాధ్యత మనది, ఎందుకంటే మనం ఉండాలి కాబట్టి. సో ఇవన్నీ మనమే చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చాలా బ్లాక్స్లో కానీ చాలా రూమ్స్లో కానీ వచ్చేసినారు జనాలు అందరూ. యాక్చువల్లీ ఇవాళ సండే రోజు హడావిడి చూస్తే అబ్బబ్బా ఎంత బాగుందంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అటు నుంచి రావాలనిపించలేదు, అంత బాగా అనిపించింది. ఎందుకంటే సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల, కట్టుకోలేం కాబట్టి ఇది గవర్నమెంట్ ఇచ్చింది. ఇచ్చిన దానికి ఎంత హ్యాపీనెస్ ఉంది అంటే అక్కడ పోయిన తర్వాత ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ ఎలక్ట్రిక్ కరెంట్ అంతా వచ్చేసింది కదా, నాకైతే మస్తు మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత. చాలా వరకు అయితే ఇంకా వాటర్ ప్రాబ్లం అనేది మేజర్గా ఉందండి. నాకు తెలిసి ఎలక్ట్రిక్ వర్క్ అంతా అయిపోయి ఉండొచ్చు ప్రతి బ్లాక్లో. వాటర్ అనేది పెండింగ్లో ఉంది, ఎందుకంటే పైప్స్ అనేటివి లీకేజెస్ అవుతున్నాయి కాబట్టి వాటికి ట్యాంక్స్కి పైన కెమికల్ కోటింగ్ చేపించి వాటర్ ప్రూఫింగ్ అదంతా అయిన తర్వాత పైప్ లీకేజెస్ అన్నీ చెక్ చేసుకొని మనకి వాటర్ అనేది అలో చేస్తున్నారు. ఇంకొకటి ఇక్కడ బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ కనెక్షన్ కూడా వచ్చిందండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేయించుకోవచ్చు. ఒకటి ఇప్పుడు ఏంటంటే న్యూ గవర్నమెంట్ 196 crores fund కూడా అలొకేట్ చేసింది. అంటే మిగతా వర్క్స్ అన్నీ ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటి కోసం అవి చేయించడానికి మనీ అలొకేట్ చేసింది అన్నట్టుగా కూడా న్యూస్ వస్తుంది మనకి. అది ఎంతవరకు అనేది ఫ్యూచర్లో ఫర్దర్గా తెలుస్తుంది. ఏదైనా తెలిస్తే నేను డెఫినెట్గా మీకు అప్డేట్ చేస్తాను. మీకు వీలైనంత వరకు ఎంతమందికి వీలైతే అంతమంది వెళ్ళి ఉండండి అండి. ఎందుకంటే లోపలికి వచ్చి మరీ చెక్ చేస్తారంట ఆఫీసర్స్. ఎవరు రావట్లేదు అంటే వీళ్ళకి ఇల్లులు ఎక్కడో ఉన్నాయి, వీళ్ళకి అవసరం లేదు, వీళ్ళు రియల్ బెనిఫిషరీస్ కాదు అన్నట్టుగా లాక్ చేసి సీల్ చేసేస్తామని చెప్పేసి అంటున్నారు. సో that మీరు వెళ్ళి గృహప్రవేశాలు కానీ ఏదైనా పూజలు మీరు ఉండాలనుకుంటే ఉండొచ్చు. కన్వీనియంట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఉండండి అని నేను కంపల్సరీ చెప్పట్లేదు, బట్ ఆ కన్వీనియంట్ ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి ఉంటే చాలా మంచిది అని చెప్పేసి నేను అంటున్నాను.
ఇక్కడైతే ప్రతి బ్లాక్కి ఒక షాప్ లాగా పెట్టేసుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ కూడా ఏం ఫెసిలిటీస్ లేవు కదా. సో మెల్లిమెల్లిగా అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్న వాళ్ళందరికీ ఇది ఒక జస్ట్ ఒక చిన్న శాంపుల్ లాగా కనిపిస్తుంది. ఇంత బాగుంటుంది అని చెప్పేసి ఎన్విరాన్మెంట్ అంతా నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. మెయింటెనెన్స్కి ఇంకా అమౌంట్ ఇవ్వని వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒకసారి మెయింటెనెన్స్ మీ అడ్మిన్స్తో మాట్లాడండి. ఎందుకంటే ఎంతమంది మెయింటెనెన్స్కి సపోర్ట్ చేస్తే అంత తొందరగా వర్క్స్ ఫినిష్ అవుతాయి, వెళ్ళి ఉండొచ్చండి. లేకుంటే అది ప్రాబ్లం అనేది పెండింగ్లోనే ఉండిపోతుంది. మన గవర్నమెంట్ ఇంకెప్పుడు చేస్తుంది అనేది మనకు తెలీదు. సో ఇప్పుడు మన హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి మన వర్క్స్ మనం చేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మన ఫ్లాట్స్లో మనం వాటర్ ప్రూఫింగ్ అనేది చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అది ఫర్దర్గా వాటర్ లీకేజ్ కాకుండా హెల్ప్ అవుతుంది. డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసి కూడా రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీ డీటెయిల్స్ చెక్ చేసుకోండి. నేను ఇక్కడ లిస్ట్ ఇస్తాను ఈ వీడియో కింద. ఎందుకంటే మొబైల్ నెంబర్స్ మిస్ అయ్యి కానీ కాల్ లిఫ్ట్ చేయకుండా ఏదైనా ప్రాబ్లం వల్ల కూడా వాళ్ళకి అలాట్ కాకుండా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సో ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. లిస్ట్లో మీ పేరు ఉండొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.